నమస్తే, యువర్స్ న్యూస్ కి స్వాగతం. జగిత్యాల జిల్లా ఎండపల్లి మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయ ఆవరణలో.
తెలంగాణ రాష్ట్ర సాధన కొరకు మలిదశ ఉద్యమంలో తొలి అమరుడుగా చరిత్రకెక్కిన కాసోజు శ్రీకాంతచారి పదిహేనో వర్ధంతి వేడుకలను ఎండపల్లి మండల విశ్వబ్రాహ్మణ సంఘం సభ్యులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీకాంతచారి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం కార్యక్రమాన్ని ఉద్దేశించి విశ్వబ్రాహ్మణ సంఘం ఎండపల్లి మండల అధ్యక్షుడు సిపెల్లి శంకర్ మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్రం కోసం అగ్నిమంటలకి ఆహుతైన విశ్వబ్రాహ్మణ కులానికి చెందిన కాసోజు శ్రీకాంతచారి ఆత్మసాక్షితో సిద్ధించి పురుడు పోసుకున్న తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి టిఆర్ఎస్ పార్టీ దళపతి కల్వకుంట్ల చంద్రశేఖర్ రావు శ్రీకాంతచారిని కానీ ఆయన కుటుంబాన్ని కానీ శ్రీకాంతచారి కులాన్ని కానీ ఏకోసా పట్టించుకోలేదని, దాని పర్యవసానంగానే తెలంగాణ రాష్ట్రంలో ఆ పార్టీ తుడిచిపెట్టుకుపోయిందని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇకనైనా ప్రస్తుత తెలంగాణ రాష్ట్రంలో కొలువుతీరిన కాంగ్రెస్ పార్టీ అయినా విశ్వబ్రాహ్మణ కులం గూర్చి పట్టించుకోవాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సిపెల్లి శంకర్ విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు సిపెల్లి శంకర్, ప్రధాన కార్యదర్శి మడుప మనోహర్, కోశాధికారి నాగసముద్రాల శ్రీనివాస్, ఉపాధ్యక్షుడు మడుప రవి, ప్రచార కార్యదర్శి ఆవుల జయం, విశ్వబ్రాహ్మణ మాతృ సంఘం ఎండపల్లి ఉపాధ్యక్షుడు తిప్పర్తి సత్యనారాయణ, మడుప బ్రహ్మయ్య, తిప్పర్తి గౌరయ్య, సింహరాజు శ్రీనివాస్, విశ్వబ్రాహ్మణ సంఘం ఎండపల్లి పట్టణ అధ్యక్షుడు మడుప శ్రీకాంత్, పాములపర్తి సురేష్, చింతల రమేష్, మడుప రామయ్య, మడుప నాగభూషణం, పోలోజు శ్రీనివాస్, చింతల హరీష్, చొప్పదండి రవీందర్, గొల్లపల్లి రాము తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు శ్రీకాంతాచారి పదిహేనవ వర్ధంతి సందర్భంగా మన మండలంలోని విశ్వకర్మలందరూ వచ్చి ఈ మండల పరిధిలో మన మలి విడత ఉద్యమానికి ఊపిరి పోసిన విశ్వ విశ్వక విశ్వకర్మ శ్రీకాంతాచారి ఈ తెలంగాణ వచ్చడానికి దాదాపు నాకు తెలిసి వెయ్యి శాతం, వంద ఉంటుంది కానీ వెయ్యి శాతం మన విశ్వకర్మల ప్రయత్నము, మన విశ్వకర్మల కృషి. ఫస్ట్ నుంచి ఈ తెలంగాణను, తెలంగాణ ఉద్యమాన్ని, తెలంగాణ నీరు గారిపోకుండా, ఈ ఉద్యమాన్ని నీరు గారిపోకుండా ఉంచిన మన జయ జయశంకర్ సారు, ఆయన ఆశయాలు, ఆయన అభిప్రాయాలు అన్నీ కూడగట్టి ఒక్కొక్కలకు ఎప్పుడు ఎప్పుడు కలిసినా ఎప్పుడు ఉన్నా ఆయన అదే ఆశయంతో, అదే ధ్యేయంతో ఆ అరవై తొమ్మిది నుంచి వెళ్ళి పద్ ఇప్పటి వరకు ఈ రెండు వేల తొమ్మిది వరకు ఆయనే దాన్ని ఊపిరి పోసుకొని ప్రతి పది మంది కలిసిన కాడ, ఐదుగురు కలిసిన కాడ కూర్చోబెట్టి ఈ తెలంగాణ గురించి ఒక్కొక్కటి మన నీళ్ళేంటి, నిధులేంటి అని సర్వం ప్రతి ఒక్కరికి తెలియజేసిన మహనీయుడు మన జయశంకర్ సారు. అటువంటి జయశంకర్ సార్ను మన కేసీఆర్ గారు మంచి వెన్నుపోటు విడిచి ఆయన మరణానికి కారణమైండు. ఇంత మంచి వ్యక్తి ఎక్కడ ఉండడు, అందుకే ఆయన ఇట్లా అదా పాల పాతాలని పోయిండు. ఇది విశ్వకర్మలు అంటే మామూలు విషయం కాదు. విశ్వకర్మలు అంటే జాతికి నాగరికత నేర్పిన వాళ్ళు, అసలు మానవ జాతికి మానవాళికి నాగరికత నేర్పిన వాళ్ళు. అటువంటిది మన తెలంగాణకు కూడా జయశంకర్ సారు పునాది వేసి దాన్ని ఎంతో ప్రోత్సహించి తర్వాత ఎవరు దొరకని సమయంలో ఈ కేసీఆర్ వచ్చి ఈయనకు కలిసినందుకు ఈయన ఆయనకు అన్ని అవపోసన పోసి ఆయనను ఉద్యమానికి స్ఫూర్తి కల్పించాడు. దాన్ని తీసుకొని ఆయన ముందుకు పోయి ఈ ఉద్యమాన్ని కొనసాగించాడు. దానికి ఆ ఆ టైంలో కూడా ఈ ఉద్యమం నీరు గారిపోయే సమయంలో ఈ ఎక్కడెక్కడ పోతున్నాయి, ఆ రాజశేఖర్ రెడ్డి ఉంటే ఇంకా ఇంత రాకపోవు, ఈ నీరు గారిపోయే సమయంలో కూడా మలివిడత ఉద్యమం స్టార్ట్ అయింది. ఆ ఉద్యమంలో కూడా ఎక్కడోళ్ళక్కడ చల్లబడే సమయంలో మన శ్రీకాంతాచారి ఆయన ఉడుకుడుకు రక్తంతో ఉడుకుడుకు రక్తాన్ని మన అగ్నికి ఆహుతి చేసి ఈ మలివిడత ఉద్యమాన్ని ఉవ్వెత్తున లేపిన ఈ శ్రీకాంతాచారి చేయబట్టి మనం ఈనాడు ఇంత స్వేచ్ఛగా ఈ రాజకీయవేత్తలకు ఇంతమందికి ఈ పదవులు ఈ ఉద్యోగాలు ఇవన్నీ మన శ్రీకాంతాచారి పుణ్యమాని వచ్చినాయి. అటువంటి ఈనాడు మన తెలంగాణలో విశ్వకర్మ జాతిని మన ప్రభుత్వాలు కేసీఆర్ అయితే అస్సలు ఒక్క నిమిషం కూడా మనల్ని పట్టించుకోని విషయం మీ అందరికీ తెలిసిందే. అలాంటి పట్టించుకోనందుకే ఆయనకి ఈ గతి పట్టిందని నేను ఈ సభాముఖంగా మీ అందరి ముఖంగా నేను చెప్పడానికి గర్వపడుతున్నా. ఈ విశ్వబ్రాహ్మణులు అంటే మామూలు వ్యక్తులు కాదు, కాకపోతే ఒక ఐక్యత లోపంతో ఇంత వెనుకబడి ఉన్నారు. కానీ కాబట్టి ఇట్లాంటి మన ఐక్యత లోపం వల్లనే మనం వెనుక వెంజంక ఉన్నాం. కానీ మన మేధస్సు మన తెలుగులు చాలా ఉంటాయి, కాకపోతే మనం దాన్ని వెలికి తీస్తలేము, అందరికీ వినియోగించుకుంటలేము కాబట్టి ఇట్లా అయిపోయాను. ఆనాడు మన శంకరమ్మకు పాపం ఈ మలి మలి విడత ఉద్యమంలో ప్రాణాలు ప్రాణత్యాగం చేసిన శ్రీకాంతాచారి తల్లికి ఏదో పదవిత్తా ఏదో పదవిత్తా అని ఒక్క పదవి కూడా ఇవారకు ఆయన ఒక్క ఆయన కనీసం నామినేటెడ్ పోస్ట్ కూడా ఆయన పది పదేళ్ళ పాలనలో ఒక కనీసం నామినేటెడ్ పోస్ట్ కూడా ఇయ్యని మన దుర్గతి గట్టింది మనకు. అలాంటిది మన శ్రీకాంతాచారిని కనీసం ప్రకటించలేదు. మన జయశంకర్ సార్ని కానీ లేకుంటే ఈ శ్రీకాంతాచారిని కానీ అధికారికంగా మీరు వర్ధంతో లేకుంటే జయంతో చేయనని ఎప్పుడు చెప్పలేదు. ఎందరియో విగ్రహాలు పెడతారు, ఎన్నో పెడతారు. మన తెలంగాణను సాధించిన మన జయశంకర్ సార్ది కానీ మన శ్రీకాంతాచారిది కానీ ఎక్కడ విగ్రహం పెట్టమని గవర్నమెంట్ కానీ ఎవరు కానీ ప్రోత్సహించలేదు. ఈ రాజకీయాలు చేసేటోళ్ళు ఈ ఉద్యోగాలు చేసేటోళ్ళు అంతా వీళ్ళ పుణ్యమే. ఇది మర్చిపోయి ఈ విశ్వబ్రాహ్మణులనే మొత్తమే అనగదొక్కుతారు. ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పుడు కూడా మన విశ్వబ్రాహ్మణులకు ఏమో చేస్తారనుకుంటే వీళ్ళు కూడా ఏమి చేస్తలేరు, అసలు వీళ్ళు కూడా పట్టించుకుంటలేరు. ఈ జయంతులు కానీ జయశంకర్ సార్ దన్న కనీసం ఈ తెలంగాణకు ముఖ్య కారకుడైన జయశంకర్ సార్ను కూడా ఎవరు పట్టించుకుంటలేరు, దాన్ని కూడా ముందుకు తీసుకెత్తలేరు. ఏమి ఎటువంటి మన విశ్వబ్రాహ్మణులు అయితే అసలే పట్టించుకుంటలేరు. ఒక్కొక్కలకు వట్టి వాళ్లకు అసలు ఏ సంబంధం లేని తీసుకొచ్చి అందులో ఎక్కిస్తారు ఈ రాజకీయవేత్తలు. కానీ తెలంగాణ మనం చేయబట్టిన తెలంగాణను మన కోసం ఒక్క ఒక్క పోస్టు కానీ ఒక్క పదవి కానీ ఎవరికి ఇచ్చుడు లేదు. అసలు మనకు ఎటువంటి ఆనాడు తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు అయినా కొంచెం గుర్తించి మనకు అందరికీ పనిముట్లు ఇచ్చిండు. ఈనాడు తెలంగాణ వచ్చినాక కేసీఆర్ అయితే విశ్వబ్రాహ్మణుల గురించి ఒక నిమిషము ఒక సెకండ్ కూడా ఆలోచించిన దరిమిలాలు కాలేవు. అలాంటప్పుడు ఇప్పటికైనా మన ఈ ప్రభుత్వాలు మేల్కొని మన విశ్వబ్రహ్మ విశ్వకర్మ జాతిని మనకు సముచిత న్యాయం చేకూర్చాలని, అదేవిధంగా ఇంటింటి సర్వేల కనీసం విశ్వబ్రాహ్మణ అనే కాలం లేదు. మనం ఏ కులం అనేది వాళ్ళకు తెలియదు. విశ్వబ్రాహ్మణ అనే జాతి దానిలో లేదు. వడ్రంగి, కమ్మరి, హౌసుల అన్ని ఇవి ఇటువంటి ఇచ్చిర్రు. ఇది ఎంతవరకు కరెక్టో అది గవర్నమెంట్కే తెలవాలి. మనం ఐక్యత లేము కాబట్టి ఇవన్నీ జరుగుతున్నాయి. జై విశ్వకర్మ.